మరి మన దేవునికి ఉండే పేరే ఏమిటి? కొత్త నిబంధనలో 2వ తిమోతి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనములో చదవండి. మంచి పోరాటము పోరాడి తిని,
నా పరుగు కడముట్టించి విశ్వాసము కాపాడుకుంటుని.
విశ్వాసమును కాపాడుకొంటిని,
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
నా కొరకు నీతి కిరీటముంచబడి ఉన్నది.
ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు
నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు
అది నాకును నాకు మాత్రమే కాకుండా
నాకు మాత్రమే కాకుండా
తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును.
తన ప్రత్యక్షతను అపేక్షించు వారికి అందరికీ అనుగ్రహించును. ఎవరు అనుగ్రహిస్తారు? నీతిగల న్యాయాధిపతి. రేపు నీవు నేను ఈ లోకాన్ని విడిచి పెడతాం. మరణము ద్వారా విడిచిపెట్టచ్చు. ఒకవేళ మరణం ద్వారా కాకపోతే యేసయ్య వచ్చినప్పుడు మహిమ శరీరాలు ఇచ్చేసి ఉన్న పాటున మనల్ని న్యాయపీఠం ముందుకు తీసుకెళ్తాడు. మనం ముందు వెళ్ళేది గొర్రెపిల్ల పెళ్లి విందుకు కాదు, న్యాయపీఠము ఎదుటికి వెళ్తాం. అక్కడ మనం నిలబడతాం. భూమి మీద మనము జరిగించిన వాటన్నిటికీ ఆయన తీర్పు తీరుస్తాడు. మనం మాట్లాడిన మాటలు, మనం చేసిన చేష్టలు, చర్యలు అన్ని సూక్ష్మముగా ఇన్వెస్టిగేటివ్ జడ్జిమెంట్ జరుగుతుంది. దానికి మనం సిద్ధపడాలి. ఒకటి మాత్రం ఖాయంగా చెప్పొచ్చు, ఆయన న్యాయము తప్పని దేవుడు. న్యాయము తప్పని దేవుడు. నీ తల్లిదండ్రుల పట్ల నీవెలా ప్రవర్తించావు? నీ జీవిత భాగస్వామి పట్ల నీవెలా ప్రవర్తించావు? సంఘములో నీ సాటి సభ్యుల పట్ల నీవెలా ప్రవర్తించావు? నీ ఆర్థిక లావాదేవీలలో నీ వ్యవహార శైలి ఎలా ఉంది? అన్నీ ఆయన అడుగుతాడు, చూపిస్తాడు. ఇదిగో నువ్వు చేసింది దీన్ని బట్టి అన్యాయం రా, నువ్వు చేసింది దీన్ని బట్టి అన్యాయం, కాబట్టి నీకు కిరీటం లేదు. నీతిగల న్యాయాధిపతి ఆయన. మామూలు విశ్వాసులకు తీర్పు తీరుస్తాడు, పాస్టర్లకు ఇంకా కఠినమైన తీర్పు తీరుస్తాడు. న్యాయము తప్పడు, న్యాయము తప్పడు. ప్రియులారా, ఈ సుందర వ్యక్తిత్వం, న్యాయము తప్పడు, పక్షపాతము చూపడు, పక్షపాతము చూపడు. ఆయన కరెక్ట్ జడ్జిమెంట్ ఇస్తాడు. ఆ తర్వాత మన బహుమానాలు నిర్ణయించబడతాయి. ఒకవేళ అంటాడేమో, ఒరే రంజిత్ ఓఫీర్, ఏందిరా మంచి మంచి ప్రసంగాలు చేశావు, ఫలానా చోట నువ్వు అన్యాయం చేసావు కదరా, ఇంతమందికి అన్యాయం చేశావు, నా లేఖనాలకు నువ్వు అన్యాయం చేశావు, వెళ్ళురా ఎక్కడైనా కూలి పని చేసుకోపో అని అంటాడేమో తెలీదు. నేను జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే షహబాష్, బలా నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు నమ్మకముగా ఉంటివి, న్యాయముగా ఉంటివి, ఇదిగో కిరీటం పెట్టుకో, ఈ 5 గ్రహాల మీద పరిపాలన చేయి, ఈ 50 గ్రహాల మీద పరిపాలన చేయి, ఈ 100 గ్రహాల మీద పరిపాలన చేయి అంటాడేమో. మనం జాగ్రత్తగా ఉండాలి, ఆ గురితో బ్రతకాలి. ఏదో బ్రతికేయడం కాదు. ఏదో తిన్నామా, పడుకున్నామా, లేచామా, ఆస్తులు సంపాదించుకున్నామా, పెళ్ళిళ్ళు చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా లేదా, దేవుడు దీవించాడు బ్రదర్ అయిపోయింది అనుకోకండి. ముందున్నది ముసళ్ళ పండుగ.